ప్రపంచంలో నుంచి ఏ మూల నుంచి వచ్చినా అసలు యాక్టింగ్ రాకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళు తెలుగు వాళ్ళు అయితే మాత్రం ముందే పక్కన పెట్టేస్తున్నారు. ఇప్పుడు తెలుగులో ఏ సీరియల్ చూసుకున్నా సరే కన్నడ హీరోయిన్సే ఉంటున్నారు. ఇతర మెయిన్ లీడ్స్ కూడా కన్నడ, తమిళ, ఇతర భాషల వాళ్ళే. ఈ వాదం బిగ్ బాస్ నుంచి మొదలైన తర్వాత బయట చాలామంది తెలుగు యాక్టర్స్ కూడా వినిపించారు. అయితే ఇప్పుడు బిగ్ బాస్ షోలో కన్నడ వాదాన్ని బలంగా వినిపించిన శోభా శెట్టి ముందే తెలుగు ఆర్టిస్టులకు అవకాశాలు ఇవ్వడం లేదని సూటిగా ప్రశ్నిస్తూ శోభా శెట్టి నోటే తెలుగు వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలని చెప్పించింది Anshu reddy. Anshu reddy ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో గవర్నమెంట్ టీచర్గా నర్మదాగా నటిస్తుంది. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో శోభా శెట్టి వర్సెస్ అన్షురెడ్డిల మధ్య తెలుగు ఆర్టిస్టులకు సరైన అవకాశాలు ఉండడం లేదనే దానిపై హాట్ టాపిక్ నడిచింది. ఇందులో అన్షురెడ్డి కుండ బద్దలు కొట్టినట్లు మాట్లాడింది. ఒక రకంగా చెప్పాలంటే తెలుగు వాళ్ళని కాదని కన్నడ, ఇతర భాషల వాళ్ళకే ప్రాధాన్యత ఇచ్చే టీవీ ఛానల్స్ నిర్మాతలకు సిగ్గుతో తలదించుకునేటట్లు మాట్లాడింది అన్షురెడ్డి. ఇతర భాషల వాళ్ళకి తెలుగులో ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం వల్ల తెలుగు వాళ్ళకి అవకాశాలు తగ్గిపోతున్నాయి అనేది వాస్తవం. నేను కూడా వేరే భాషల్లోకి వెళ్ళి చూశాను, కానీ అది మ్యాటర్ కాదు. తమిళ అయితే అక్కడ వాళ్ళకి 80% ఛాన్స్ ఇచ్చి బయట వాళ్ళకి 20% ఛాన్స్ ఇస్తారు. క్యారెక్టర్స్లో ప్రాధాన్యత కూడా వాళ్ళకే ఇచ్చుకుంటారు. కన్నడలో కూడా 100కి 100% కన్నడ వాళ్ళే ఉంటారు. వేరే లాంగ్వేజెస్ వాళ్ళని ఎంకరేజ్ చేయరు. కానీ తెలుగులో మాత్రం 90% బయట వాళ్ళకి ఇచ్చి 10% మాత్రమే తెలుగు వాళ్ళకి ఇస్తున్నారు. అది కూడా అలా వచ్చి ఇలా వెళ్ళిపోయే క్యారెక్టర్లే అడుగుతున్నారు. తెలుగు వాళ్ళు అయి ఉండి తెలుగు వాళ్ళకి ఛాన్స్లు ఇవ్వకుండా బయట వాళ్ళకి ఇస్తున్నారంటే ఖచ్చితంగా బాధ ఉంటుంది. ఇంతమంది తెలుగు వాళ్ళు ఇక్కడ ఉన్నారు కదా, మనకు కూడా అవకాశం ఇవ్వాలి కదా. ఇలా ఎందుకు జరుగుతుందంటే తెలుగు ఆర్టిస్టుల్లో యూనిటీ అనేది లేదు. ఎవరు ఎలా పోతే మాకేంటి అనుకుంటున్నారు. అందువల్లే తెలుగులో ఇతర భాషల వాళ్ళ హవా సాగుతుంది. కానీ మనం వెళ్ళి కన్నడలోనో తమిళ్లోనో నటించాలంటే అంత సీన్ ఇవ్వరు. నటించడం మాట పక్కన పెట్టి కనీసం వాళ్ళు మనతో తెలుగు వచ్చినా కూడా తెలుగు మాట్లాడరు అని అన్నది అన్షురెడ్డి. అయితే ఈ మాటలకు కన్నడ భామ అయిన శోభా శెట్టి హట్ అయిపోయింది. బిగ్ బాస్లో ఉన్నప్పుడు కన్నడ వాదం బలంగా వినిపించిన శోభా శెట్టి అన్షురెడ్డిని రివర్స్లో ప్రశ్నించింది. అవును, కన్నడలో కన్నడ వాళ్ళనే తీసుకుంటారు, బయట వాళ్ళని తీసుకోరు. తెలుగులో కూడా టాలెంట్ ఉన్న ఆర్టిస్టులు ఉన్నారు, కానీ ఇదే మాట తమిళ వాళ్ళు కూడా అనొచ్చు కదా. ఇక్కడ ఆర్టిస్టులు ఉన్నారు కదా, తెలుగు నుంచి అన్షురెడ్డినే ఎందుకు తీసుకుంటున్నారని అనుకోవచ్చు కదా అని కౌంటర్ వేసింది శోభా శెట్టి. దాంతో అన్షురెడ్డి చెప్పేది అదే, అక్కడ తమిళ్లో కూడా 80% తమిళ వాళ్ళకే తీసుకుంటారు, మిగిలిన 20% మాత్రమే తెలుగు వాళ్ళని తీసుకుంటున్నారు. అక్కడ తెలుగు వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తారంటే తమిళ్ నేర్చుకుని మాట్లాడే వరకు వాళ్ళు మనతో మాట్లాడరు. 90% మంది అక్కడ ఆర్టిస్టులకు తెలుగు వచ్చు, అయినా సరే మనతో తెలుగులో మాట్లాడరు. తమిళ్ నేర్చుకుని తమిళ్లో మాట్లాడితేనే తిరిగి మాట్లాడతారు. కానీ తెలుగులో అలా కాదు, వాళ్ళు తెలుగులో కంటే వాళ్ళ భాషల్లోనే ఎక్కువ మాట్లాడతారు. అయినా మన వాళ్ళు వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తారు. ఏ భాష వాళ్ళు ఆ భాష వచ్చిన వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తున్నారు కదా, మరి తెలుగులో ఇతర భాషల వాళ్ళకే ఎందుకు ప్రాధాన్యత ఇస్తున్నారు? ఇక్కడ చాలామంది ఉన్నారు కదా అని నిర్మాతలను అడిగితే మా చేతుల్లో ఏం లేదమ్మా, ఛానల్స్ వాళ్ళ ఇష్టం అని అంటారు. ఛానల్స్ వాళ్ళేమో మాకెవరైనా ఓకే, ఎవరిని తీసుకోవాలో ప్రొడ్యూసర్ ఇష్టం అని అంటారు. ఒక తెలుగు నటిగా నేను కోరుకునేది ఏంటంటే తెలుగులో తెలుగు వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలి. అక్కడ ఆ రోల్కి ఎవరు దొరకకపోయినా, చేయలేకపోతున్నా వేరే లాంగ్వేజెస్ వాళ్ళని తీసుకున్నా పర్వాలేదు. ఓ కొత్త ఫేస్ కావాలని అనుకున్నప్పుడు తెలుగులో కూడా కొత్త ఫేసులు దొరుకుతాయి కదా. ఇక్కడ ఉన్న కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయొచ్చు కదా. ఇతర లాంగ్వేజెస్ వాళ్ళనే తీసుకోవాలనేం లేదు కదా. తెలుగులో చేయగలిగిన వాళ్ళు ఉన్నప్పుడు పక్క రాష్ట్రాలకు పోవడం ఎందుకు? అసలు ఒకసారి ట్రై చేస్తేనే కదా చేస్తారో లేదో తెలిసేది. వీళ్ళు అసలు ముందే తెలుగు వాళ్ళు వద్దు అని ఫిక్స్ అయిపోతున్నారు. వేరే లాంగ్వేజ్ కావాలనుకోవడం కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం అంటూ కుండబద్దలు కొట్టినట్లు శోభా శెట్టి ముందు మాట్లాడింది అన్షురెడ్డి. ఇక అన్షురెడ్డి మాటలతో కంగుతిన్న Sobha Shetty ప్లీజ్ సార్, తెలుగు వాళ్ళకి కూడా ఛాన్స్ ఇవ్వండి అని అనేసింది. ఎంత దౌర్భాగ్యం అంటే తెలుగు వాళ్ళకి అవకాశం ఇవ్వమని కన్నడ నటి వచ్చి కోరడం ఏదైతే ఉందో ఇంతకంటే అవమానం తెలుగు టీవీ ఇండస్ట్రీకి మరొకటి ఉండదు.